హాయ్ అందరికీ నమస్తే, welcome to Vineela's Kitchen. ఈరోజు బాయిలర్తో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ చికెన్ కర్రీ అయితే ప్రతి దాంట్లోకి సెట్ అవుతుందండి. పూరి, చపాతీ, దోశ, రైస్లోకి ప్రతి దాంట్లోకి బాగుంటుంది. ఇలా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇక్కడ నేను వన్ కిలో వరకు చికెన్ తీసుకొని బాగా నీటితో శుభ్రం చేసుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇందులోకి ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారపొడి వేసుకుంటున్నాను. తర్వాత one and half table spoon ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులోకి రాళ్ళుప్పు వేసుకోవాలండి. ఒకసారి బాగా ముక్కలకి పట్టేటట్లు మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్నామనుకోండి, ముక్కలకి ఉప్పు కారం అన్నవి బాగా పడతాయి అన్నమాట. ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పెరుగు వేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకున్నాను అనమాట. ఇది కూడాను బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. నేను వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నాను. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే ఒక టమాటో, ఐదారు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి సన్నగా. నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒకటి మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోవడానికి మసాలాలోకి, ఒకటి ఆయిల్లోకి ఫ్రై చేసుకోవడానికి అనమాట. ఆనియన్స్ మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే చికెన్ కర్రీ అనేది స్వీట్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు జీడిపప్పు ఒక ఐదారు వేసుకుంటున్నాను. అలాగే అల్లం, తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకోవాలండి. మరీ పేస్ట్ అన్నది నైస్గా కాకుండా ఈ విధంగా వేసుకోండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మూడు లవంగాలు, రెండు ఇలాచి, చిన్నపాటి దాల్చిన చెక్క వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నది వేసేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అంతా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయన్నమాట. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా వేయించుకోవాలన్నమాట. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు వేయించుకోవాలి. చూడండి, పేస్ట్ అంతాను బాగా గోల్డెన్ కలర్లోకి మారిపోయిందనమాట. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకుందామండి. ఈ చికెన్ కూడా బాగా ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ అన్నది సైడ్స్ అంతా బాగా పైకి తేలుతుందండి, అంతవరకు బాగా వేయించుకోవాలి చికెను. ఇలా అప్పుడప్పుడు గరిటెతో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. చూసారా, ఈ విధంగా ఆయిల్ అంతా సైడ్స్ పైన కనిపిస్తుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి కాసేపు. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు ఒక టమాటోని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనము మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోని, ఆ పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఈ టమాటోను కూడా మొత్తం బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలాగా బాగా వేయించుకోవాలి.
పచ్చివాసన అంతా పోయిందనమాట. ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి మనం కర్రీ అంతా రెడీ అయిన తర్వాత చికెన్ తినేటప్పుడు మధ్యలో ఈ చిల్లీస్ కూడా తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి ఇలాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా నీళ్ళని పోసుకుంటున్నాను. కర్రీ అన్నది మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కుగా ఉండాలండి. ఒకసారి మొత్తం నీళ్ళు పోసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని చికెన్ కర్రీ ఉడుకుతూ ఉండగా మనం మసాలా పౌడర్ని రెడీ చేసుకోవాలండి. మసాలా పౌడర్ కావాల్సినవి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు లవంగాలు, చిన్నపాటి దాల్చిన చెక్క, ఒక ఇలాచి, తర్వాత హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూను షాజీరా వేసుకుంటున్నాను. ఇవన్నీ నేను డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయిన తర్వాత చల్లారనిద్దామండి, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కర్రీ అనేది ఆల్మోస్ట్ దగ్గర పడింది. మనం వేయించి పెట్టుకున్నాం కదా, వాటి అంతటిని ఇలాగా పౌడర్ చేసుకోవాలి. అందులోకి నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలాగా పౌడర్ చేసుకోవాలండి. తర్వాత మసాలా పౌడర్ అంతటిని ఈ చికెన్ చూడండి బాగా ఉడికిపోయిందన్నమాట. ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా చికెన్ బాగా కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవచ్చండి. స్మెల్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఈ కర్రీ చపాతీ, పూరి, దోశలోకి ఎందులోకైనా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, సరేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.